హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. శ్రావణ మాసం పూజలు ఎలా జరుగుతున్నాయి, బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో నిన్న శ్రావణ మాసం పూజ చేయడం జరిగింది. ఫస్ట్ డే. సో ఆఫ్టర్నూన్ పసుపు బొట్టుకి వెళ్ళాము. ఇది వాళ్ళ ఇంట్లో ఉన్న పూజ. ఇది ఓపెన్ పూజ కిచెన్. సో ఇది బ్యాక్ సైడ్ చూస్తే వాళ్ళ కిచెన్, ఇది ఫ్రంట్ సైడ్ ఏమో ఇది పూజా రూమ్. ఇలా ఒకటే దాంట్లో చేయడం జరిగింది. సో వీళ్ళు ఏంటంటే వైశాస్ కాబట్టి వీళ్ళు నాన్ వెజ్ అనేది లేదు కాబట్టి సో కిచెన్లోనే పూజ రూమ్ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా మాకు కూడా ఉంటుంది, కానీ నాకు సపరేట్గా ఒక అల్మార్ ఇవ్వడం జరిగింది కాబట్టి నేను పూజ రూమ్ అనేది సపరేట్గా పెట్టుకున్నాను. సో ఇక్కడ వీళ్ళకి సపరేట్గా అయితే లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో ఆక్సిజన్ వచ్చేలా చాలా వరకు ఇంట్లో అది చెట్లు కూడా పెంచడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అది వీడియో షేర్ చేస్తాను. సో ఇక్కడ అమ్మవారిని పెట్టుకొని నేను ఇక్కడ పసుపు బొట్టు కుంకుమ అన్నీ వేస్తున్నాను. ఎలా ఉందనేది ప్లీజ్ చెప్పండి. తను అలంకరించుకున్న డెకరేషన్ కానీ ఎలా ఉందనేది ప్లీజ్ నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you so much.